బ్యాంకింగ్ రంగంలో నమ్మకానికి మరో కీలక పరీక్ష ఎదురవుతోంది. పాత లావాదేవీలపై లోతైన విచారణలు కొనసాగుతూ ఉండగా వేల కోట్ల వ్యవహారం ఇంకా ముగింపుకు రాలేదన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. డిసెంబర్ ఇరవై ఏడున పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఎస్ఆర్ఈఐ గ్రూప్కు చెందినటువంటి మాజీ ప్రమోటర్లపై రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రుణ మోసానికి సంబంధించిన సమాచారాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు అధికారికంగా నివేదించినట్లు ప్రకటించింది. ఈ వ్యవహారం కోల్కతా కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించే ఎస్ఆర్ఈఐ గ్రూప్కు చెందినటువంటి రెండు సంస్థల రుణ ఖాతాలను సంబంధించిందని బ్యాంక్ తన స్టాక్ మార్కెట్ దాఖలాల్లో స్పష్టంగా పేర్కొంటున్నట్లు అధికారులు వెల్లడించారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్టాక్ మార్కెట్కి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన ఆధారంగా ఎస్ఆర్ఈఐ ఎక్విప్మెంట్ ఫైనాన్స్ లిమిటెడ్ మరియు ఎస్ఆర్ఈఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్స్ లిమిటెడ్కు చెందిన రుణ ఖాతాల్లో గణనీయమైన అవకతవకలు వెలుగులోకి వచ్చినట్లు స్పష్టమైంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ వ్యవహారాన్ని రుణగ్రహీతల మోసంగా గుర్తించి వర్గీకరించినట్లు బ్యాంకు వెల్లడించింది. బ్యాంక్ అందించిన సమాచారం ప్రకారం ఎక్విప్మెంట్ ఫైనాన్స్కు సంబంధించిన ఖాతాల్లో ఒక్క వెయ్యి రెండు వందల నలభై ఒక్క కోట్ల మేర, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్స్కు సంబంధించిన ఖాతాల్లో ఒక్క వెయ్యి నూట తొంభై మూడు కోట్ల మేర నష్టాలు నమోదయ్యాయి. ఈ రెండు మొత్తాలను కలిపి మొత్తం రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల మేరకు మోసం విస్తరించినట్లు బ్యాంక్ స్పష్టం చేసింది. ఈ అవకతవకలు forensic audit ప్రక్రియ పూర్తయిన అనంతరం బయటపడినట్లు, ఆడిట్లో గుర్తించిన అంశాల ఆధారంగా తదుపరి చర్యలను ప్రారంభించినట్లు బ్యాంక్ వర్గాలు వివరించాయి. బ్యాంకింగ్ నిబంధనలకు అనుగుణంగా ఈ వివరాలను భారతీయ రిజర్వ్ బ్యాంకుకు అధికారికంగా తెలియజేసినట్లు, అలాగే ఇప్పటికే పూర్తి స్థాయిలో కేటాయింపులు చేసినట్లు పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్పష్టం చేసింది. ఎస్ఆర్ఈఐ గ్రూప్కి చెందిన ఈ రెండు ఆర్థిక సంస్థలు గత కొన్నేళ్లుగా తీవ్రమైన నగదు లభ్యత సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి. ఆ పరిణామాల క్రమంలో భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆదేశాల మేరకు ఈ సంస్థలు కార్పొరేట్ ఆర్థిక పునర్వ్యవస్థీకరణ ప్రక్రియలో ప్రవేశించాయి. ఇదివరకే ఈ సంస్థలు పలు ప్రభుత్వ, ప్రైవేట్ బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలు గణనీయమైన రుణాలను మంజూరు చేశాయి. ఆ విస్తృత రుణ వ్యవహారాల నేపథ్యమే తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ కేసుకు ప్రాథమిక ఆధారంగా నిలుస్తుందని సంబంధిత వర్గాలు తెలియజేశాయి. రిజర్వ్ బ్యాంక్ మార్గదర్శకాలకు అనుగుణంగా సంబంధిత రుణ ఖాతాలను మోసంగా గుర్తించి అవసరమైన సమగ్ర సమాచారాన్ని నియంత్రణ సంస్థకు పంపినట్లు పంజాబ్ నేషనల్ బ్యాంక్ తన అధికారిక ప్రకటనలో వెల్లడించింది. ఈ వ్యవహారానికి సంబంధించిన మొత్తం రుణానికి బ్యాంక్ ఇప్పటికే పూర్తి స్థాయిలో ఆర్థిక భద్రత కేటాయింపులు చేసినట్లు కూడా అధికారులు స్పష్టం చేశారు.
ఇదే సమయంలో ఎస్ఆర్ఈఐ గ్రూప్కి చెందిన పక్షం ఈ ఆరోపణలను గతంలోనూ ప్రశ్నిస్తూ వచ్చినట్లు పలు వార్తా సంస్థలు పేర్కొన్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో నియంత్రణ సంస్థలు తీసుకోబోయే తదుపరి చర్యలు ఈ కేసు దిశను నిర్ధారించే కీలక అంశంగా మారుతున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
వేల కోట్ల రుణాల అంశంలో బాధ్యత ఎవరిది అన్న ప్రశ్న ఇప్పుడు ప్రధానంగా నిలిచింది. నియంత్రణ సంస్థలు తీసుకునే తదుపరి నిర్ణయాలు బ్యాంకింగ్ వ్యవస్థపై ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని ఎంతవరకు బలపరుస్తారు అన్నది కీలకంగా మారింది. విచారణ ముందుకు సాగే కొద్దీ ఈ వ్యవహారం కొత్త మలుపులు తీసుకుంటుందా అన్న ఆసక్తి కొనసాగుతోంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం మా Sthira Pulse YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.